హాయ్ అండి, ఇవాళ మనం రాయలసీమ స్పెషల్ పల్లీల పొడి చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. పావు కిలో పల్లీలు, రెండు స్పూన్ల జీలకర్ర, ఇరవై ఎండుమిర్చీలు, కల్లుప్పు, వెల్లుల్లి రెబ్బలు. తయారీ విధానం చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని పల్లీలను వేసుకొని డ్రై రోస్ట్ చేసుకుందాం. పల్లీలు మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లోనే మనం మంచిగా వేయించుకుందామండి. ఇలా వేయించుకున్న పల్లీలను ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకొని పొట్టు తీసుకుందాం. పల్లీలు చల్లారేలోపు ఇదే బాండిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చిలు, అలానే రెండు స్పూన్ల జీలకర్ర కూడా వేసుకొని మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని వేపేసుకుందాం. ఇలా వేగినేటివి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకుందాం. పల్లీలు చల్లారినాయండి, నేను పొట్టు తీసి పెట్టుకున్నాను. పొట్టు అంతా తీయనక్కర్లేదండి. ఇప్పుడు మనము మిక్సీలో వేసుకుందాం. మనం వేయించి పెట్టుకున్నాం కదండి ఎండుమిర్చి, జీలకర్ర, వాటిని కూడా వేసేసుకుందాం. ఈ పల్లీల పొడి మనం బ్రేక్ఫాస్ట్లో కానీ రైస్లో కానీ దేంట్లోకైనా కానీ చాలా బాగుంటాయి. నెయ్యి వేసుకొని తింటే అదిరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకే కల్లుప్పు తగినంత కోర్స్గా గ్రైండ్ చేసుకుందాం. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకుందాం కదండి. ఇప్పుడు దీంట్లోనే పది నుంచి పన్నెండు వెల్లుల్లి కూడా వేసేసుకొని మరోసారి మిక్సీ పట్టేసుకుందాం. ఈ విధంగా మనం మిక్సీ పట్టుకున్నామండి. ఇప్పుడు దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని ట్వంటీ డేస్ వరకు నిల్వ ఉంచుకోవచ్చు. అంతే అండి, పల్లీల పొడి రెడీ అయిపోయింది. దీన్ని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పల్లీల పొడితో కలుపుకొని తింటే సూపర్ ఉంటుందండి. దీన్ని మనం రోట్లో కూడా దంచుకోవచ్చు. రోట్లో దంచితే మనకి ఇంకా టేస్ట్ వస్తుంది. ఖచ్చితంగా ఈ రెసిపీని అయితే మీరు కూడా ట్రై చేసేయండి. Like, share and subscribe to Varavlogs.